నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan news channel. ఈ ఏడాది పట్టణంలో కేంద్ర గణేష్ ఉత్సవ కమిటీ వారు మునుపటి కంటే మరిన్ని అదనపు చర్యలకు ప్రాధాన్యమిచ్చి పట్టణంలో గణేష్ ఉత్సవాలు, వినాయక నిమజ్జన మహోత్సవాలు ఉత్సాహ వాతావరణంలో ప్రశాంతంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు అవకాశం లేకుండా నిర్వహించిన నేపథ్యంలో గణేష్ ఫ్రెండ్స్ ఆర్గనైజేషన్ వారు కేంద్ర గణేష్ ఉత్సవ కమిటీ కీలక బాధ్యులను ఘనంగా సత్కరించారు.
చాలా మంచిగా చేశారు. ఇటువంటి ఇంకా గొప్ప గొప్ప ఇంకా చేస్తారని ఆశిస్తూ కృతజ్ఞతలు. Thank you.
Committee సభ్యులందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈ మట్టి విగ్రహాన్ని ప్రోత్సహించినటువంటి జిఎఫ్ఓ వారికి మరీ మరీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. పర్యావరణ పరిరక్షణ కొరకై వచ్చే సంవత్సరం కూడా ఎక్కువ మట్టి విగ్రహాలు పెట్టాలని ప్రతి ఒక్క కమిటీ వాళ్ళకు కూడా మేము సూచిస్తున్నాము. ఈ జిఎఫ్ఓ వారైతేనేమి మరియు ఈ వర్మ ఫోటో స్టూడియో యూత్ సూరి వాళ్ళైతేనేమి ఈ చాలా ఉత్సాహంగా పనిచేశారు. రాబోయే సంవత్సరం కూడా మేము వీళ్ళని కూడా కమిటీలోకి తీసుకొని మరింత ఉత్సాహంగా కమిటీని ముందుకు తీసుకుపోతాము. నెక్స్ట్ ఇయర్ ఈ పర్యావరణ పరిరక్షణ కోసమై కనీసం మినిమం ఒక 5-6 మట్టి విగ్రహాలన్నా చేయాలని తలంపుతో ఉన్నాము. దానికి అందరికీ మీ యొక్క కమిటీ వారి సహాయం మాకు ఖచ్చితంగా కావాలి. రాబోయే కాలంలో మరింత ఉత్సాహంగా ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాన్ని అయితేనేమి, గణేష్ ఉత్సవాలను అయితేనేమి అందరి సహకారంతో ముందుకు వెళ్తామని తెలియజేసుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కో.
జై శ్రీరామ్ జై.
మళ్ళీ
లే లే లే, ఫస్ట్ మీకు, ఫస్ట్ మీకు.
Thank you, thank you. కొంచెం
ఏం?
అది బెస్ట్.
డన్.
సూరి సూరి
ఆయ్.
మీకు పెట్టాలి, మాకు పెడతారు.
సెంటర్ మేడం. సాయి ధరం తేజ నూరా నీకే పెట్టాల్సింది. ఎన్నికలండి మన కోటి నగేష్ మాత్రం ఎన్నికలంటే పనిచేస్తారు.
మొన్న ఈ రెండు తీసుకుని పెట్రోల్ బంక్ కాడ వందే మాతరం పాట బాగా పెట్టింది. ఆ పాట ఈ పెట్టి పిల్లని పైన కూర్చోబెట్టుకొని భుజాల మీద రెండు.
రెండు చేసినారు.
చాలా ఎక్కువ మంది ప్రేమలు ఉండకూడదు. ఫస్ట్ బుబ్బాలకే చేయాలి, ఎందుకంటే నిమజ్జనము.